ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
గట్టిగానండి.
నాయకత్వం,
ఓకే. ఓకే. వేసాను వేసాను. వెలిగేద్దాం అనుకుంటున్నాను. లేకరా అబ్బాయి, చప్పట్లు కొట్టు. కట్ చేసాను కేక్ కట్. ఆ చేతులు వేసి అందరూ అన్న ఎలా చూడండి అన్న, కట్ చేసేటప్పుడు ఒకసారి కదా. జెండా పైకి చేసి ఎలా చూడమ్మా, ఎలా చూడండి అందరూ ఒకసారి. ఒకరు పెట్టేటప్పుడు ఎలా చూస్తే మొక్కలు అందరూ ఎలా చూడండి. పేపర్ స్టేట్ ఎలా చూడండి సాయంత్రం పెట్టండి. అప్పుడు అందరికి కలిపి అన్నయ్య పెట్టండి. అలా స్టార్ట్ చేశాను.
షెడ్యూల్ కులాల రిజర్వేషన్లో అసమానతలు ఉన్నాయని, మాదిగ ఉపకులాలో రిజర్వేషన్ ఫలాలు అందక నష్టపోతున్నారని దాన్ని సరిచేసుకోవడానికి 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటాన్ని మా నవయుగ అంబేద్కర్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎన్నో ఆటుపోటులు, ఎన్నో అడ్డంకులు, ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు, కష్టాలు భరిస్తూ దృఢ సంకల్పంతో ఈ రోజున మా వర్గీకరణపై ఏ సుప్రీంకోర్టు అయితే గతంలో వర్గీకరణ చెల్లదని రద్దు చేసిందో ఆనాడు ఎంతో బాధ, దుఃఖం, నీళ్ళు ఇక్కడ కూడా చెక్కు చెదరకుండా ఏనాటికైనా ధర్మం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుందని ఒక మంచి సంకల్పంతో జాతి మొత్తాన్ని ఏకతాటిపై నడిపిస్తూ ఈ రోజున అదే సుప్రీంకోర్టు షెడ్యూల్ కులాల రిజర్వేషన్లో వర్గీకరణ అవసరం, ఖచ్చితంగా అన్ని రాష్ట్రాలు కూడా అమలు చేయమని చెప్పి ఈరోజు సంచలన తీర్పుని ఈరోజు రావడం అని అంటే మాదిగ మాదిగ కులాల కుటుంబాల్లో ఇప్పుడు వెలిగిన ఈ కొవ్వొత్తులాగే ఈరోజు ఆనందం వెల్లువిరిసిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు మా సోదరులు కల్పించే, మాల సోదరులు కల్పించే అడ్డంకుల్ని సొంత వర్గాలు కూడా రాజకీయ పార్టీలతో కుమ్మక్కయ్యి చేసిన వెన్నుపోటుల్ని కూడా తట్టుకుంటూ ఈ రోజున జాతికి విజయాన్ని అందించిన చరిత్ర ఎవరికైనా ఉన్నదంటే మా మహనీయుడు నవయుగ అంబేద్కర్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఉందని చెప్పి ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ గారు ఆధ్వర్యంలో మాకు అనుకూలంగా తీర్పు చెప్పిన ఆరుగురు జడ్జిలకి, చంద్రచూడ్ గారికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున, నా మాదిగ జాతి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ 30 సంవత్సరాల్లో మేము ఏనాడు రోడ్డు మీదకి వచ్చినా పూర్తి సహకారం అందిస్తూ మీది న్యాయమైన డిమాండు, మీరు రాస్తా రోకో చేయండి, మేము ఉంటాం, పర్లేదని చెప్పి సహకరించిన ఈ సమాజం మొత్తానికి మేము రుణపడి ఉన్నామని చెప్పి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే సమయంలో ప్రధానమంత్రి గారు మా సభా వేదిక మీదకి వచ్చి ఆయన చొరవ తీసుకోకపోతే ఈ రోజున మాకు ఈ రిజల్ట్ రాదని చెప్పి మేము భావిస్తున్నాం. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వెంకయ్య నాయుడు గారికి ఈ అంశాన్ని భుజాన్ని వేసుకుని మా పక్షాన కేంద్రంలో అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన కిషన్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే సమయంలో ఈ విజయాన్ని ఎవరైతే మా వర్గీకరణ పోరాటంలో మాదిగ రిజర్వేషన్ ఎంఆర్పిఎస్ సంస్థలో పనిచేస్తూ అమరులయ్యారో ఆ అమరులకి ఈ విజయాన్ని మేము అంకితం ఇస్తున్నాం. అదేవిధంగా నిబద్ధతతో పనిచేస్తూ 30 సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు ఏ పార్టీలు, ఏ వర్గాలు ప్రలోభాలకి లొంగదీయాలని ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నాలకి లొంగకుండా జాతి పక్షాన ఎస్సీ వర్గీకరణ కోసం నిలబడిన నాయకులకి కూడా ఈ విజయాన్ని మేము అంకితం చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ చేసినోడు మరలా విడిపోయిన తర్వాత వర్గీకరణ చేస్తానని ముందుకు వచ్చినోడు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ కూటమి ప్రభుత్వం మాకు ఎంతో సహకారం అందిస్తూ ఈ రిజల్ట్ రావడంలో కీలక పాత్ర కూడా పోషించిందని, ఖచ్చితంగా వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే వెను వెంటనే మేము అమలు చేస్తామని చెప్పి, మరి మేనిఫెస్టోలో కూడా జిల్లాల వారీగా అమలు చేస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడే. ఆనాడు వర్గీకరణ అమలు చేసింది చంద్రబాబు నాయుడే, ఈనాడు తీర్పు వచ్చినప్పటికీ ముఖ్యమంత్రిగా ఉన్నది చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆ చంద్రబాబు నాయుడు గారు పై మా జాతి విశ్వాసం పెట్టుకుని మొన్న జరిగిన 2024 ఎన్నికల్లో 99% ఓట్లు కూటమి ప్రభుత్వానికి వేసి కూటమిని అధికారంలో తెచ్చుకున్న సంఘటన మేము ఈరోజు గుర్తు చేస్తున్నాం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో పెట్టి, లేదా ఒకవేళ దూరం అయ్యేలా ఉంటే ప్రత్యేక సమావేశాలు నిర్వహించి ఎస్సీ వర్గీకరణ అమలుకి ప్రత్యేక తీర్మానం చేయాలని చెప్పి చేస్తారని ఆశిస్తూ చంద్రబాబు నాయుడు గారు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే నా జాతి మరి అన్ని గ్రామాల్లో, అన్ని కుటుంబాల్లో, అన్ని ఇంటల్లో ఖచ్చితంగా మా మందకృష్ణ మాదిగ గారి ఫోటోని మరి పెట్టుకోవడం మా ధర్మం అని చెప్పి, మా కర్తవ్యం అని భావించి ప్రతి కుటుంబంలోని ప్రతి ఇంటిలో కూడా మా మాదిగ జాతి మహాత్ముడు ఎవరైనా ఉన్నారంటే అది నవయుగ అంబేద్కర్ మందకృష్ణ మాదిగ గారు అని చెప్పి మందకృష్ణ మాదిగ గారు పెట్టుకోవడం. అదేవిధంగా రెండో ఇదిగా ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి చొరవ వలనే ఈ రోజున మన వర్గీకరణ జరిగిందని ఆయన ఫోటోను కూడా మనం ఖచ్చితంగా పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నదని, ఇలాగా ప్రతి మాదిగ బిడ్డ గుండెల్లోనే నిలిచిపోయే వ్యక్తి మన మందకృష్ణ మాదిగ గారు అయితే ఖచ్చితంగా మనం ఫోటో పెట్టుకోవాల్సిన బాధ్యత నరేంద్ర మోడీ గారిది కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో మందకృష్ణ మాదిగ గారు ఏ పిలుపునిస్తే ఆ పిలుపుని అందుకుని ఇప్పుడు వరకు ఏ రకంగా 100% అమలు చేస్తామో భవిష్యత్తులో ఆయన ఏ పిలుపునిచ్చినా అది మా కోసం కావచ్చు, అణగారిన వర్గాల కోసం కావచ్చు, ఈ సమాజం కోసం ఏ పిలుపునిచ్చినా సరే ఆరోగ్యశ్రీ కారణంగా కానీ, పెన్షన్ల విషయంలో కానీ, వికలాంగుల పెన్షన్లు కానీ, వృద్ధుల వితంతుల పెన్షన్ కానీ, రేషన్ బియ్యం పెంపుదల కోసం కానీ, ఏ అవసరం వచ్చినా కానీ ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి, గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, గౌరవ ప్రధానమంత్రి గారు మోడీ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, జై కూటమి, జై కూటమి.